హాయ్ అండి అందరికీ జై భీమ్. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే అందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు అండి. సో ఫ్రెండ్స్, మేమైతే మా బాబు మేమైతే ఫ్లవర్స్ అయితే కోసాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే దండ అల్లాలి. సో ఫ్రెండ్స్ చూడండి, మేమైతే జెండా ఎలా ఎగరేస్తాం, అంబేద్కర్ జయంతి ఎలా జరుపుకుంటాం అనేది ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా ముందుగా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? చిన్ను, పువ్వులు ఏం చేస్తావే? చిన్ను చూడు, పువ్వులు ఏం చేస్తావు? జజ్జోకా? ఏ జజ్జోకి? అంబేద్కర్ తాతకా? అవునా? ఈరోజు ఏంటిదే? జజ్జో పుట్టినరోజా? అంబేద్కర్ జయంతి విషయం చెప్పు అందరికీ.
అందరికీ ambedkar జయంతి శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, దండ అయితే ఇలా రెడీ అయిపోయింది చూడండి. అంబేద్కర్ గౌతమ బుద్ధుడి ఫోటోల కోసం అయితే దండ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా అయితే రెడీ చేశాను. కొంచెం దూరం దూరమే అల్లాను ఫ్రెండ్స్, ఎందుకంటే పూలు కొన్ని ఉన్నాయి కాబట్టి.
సో ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఫ్రెండ్స్, మేమైతే చూడండి ఇక్కడ అన్నీ అయితే రెడీ చేస్తున్నాము. సో ఫ్రెండ్స్, జెండాలు కూడా వేయడం అయిపోయింది. ఇక్కడ అయితే అంబేద్కర్ గౌతమ బుద్ధుని ఫోటోలను అయితే రెడీ చేయడానికి సిద్ధం చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఈ ఫొటోస్ అయితే మేము ఎక్కడ తీసుకున్నాం ఏంటి అనేసి ఫుల్ వీడియో అయితే చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఫొటోస్ ఎక్కడ తీసుకున్నాము, ఏ ప్రైస్ ఎంత పడింది అనేసి ఫుల్ వీడియో చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మేమైతే ఎలా జరుపుకుంటాము ప్రతి ఇయర్ కూడా అనేసి చూడండి ఫ్రెండ్స్. జెండాలు అయితే రెడీ అయిపోయాయి, జెండాలు అయితే సెట్టింగ్ చేసాము చూడండి ఫ్రెండ్స్. మేమైతే ప్రతి ఇయర్ ఇలానే చేస్తాం.
సో ఫ్రెండ్స్, ఇవైతే ఇలా డ్రెస్లకు పెట్టుకునేటి అంబేద్కర్ గౌతమ బుద్ధుడు ఇలా.
సో ఫ్రెండ్స్, ఇవైతే ఇలా షర్ట్స్కి పెట్టుకోవడానికి ఇవైతే చూడండి ఫ్రెండ్స్, ఇలా పెట్టుకోవడానికి అందరికైతే పంచిచ్చాము.
నువ్వు పెట్టుకున్నావా?
సో ఫ్రెండ్స్, చేతికి బ్రాస్లెట్ కూడా ఇచ్చేసాము అందరికీ.
బాయ్ ఉల్టా అయితే పెట్టుకున్నావా?
చూడండి ఫ్రెండ్స్, ఇలా అందరైతే అందరం పెట్టుకున్నాము. సో ఫ్రెండ్స్, తిను పంతులు, తనకి మా బాబు అంటే చాలా ఇష్టం. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి పూజ కార్యక్రమం అయితే జరిపిస్తున్నాము. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నట్లయితే అందరైతే ఒక్కొక్కరిగా వచ్చి అగరబత్తులు వెలిగి ముట్టిస్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్కరిగా వచ్చి అగరబత్తులు అంటిస్తూ, అలాగే గౌతమ బుద్ధుని అంబేద్కర్ ఫోటోలకైతే ఫ్లవర్స్ వేస్తూ అందరూ మొక్కుతున్నారు ఫ్రెండ్స్, చూడండి. సో ఫ్రెండ్స్, దీని తర్వాత అయితే జెండా ఎగరేసే ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. ఆ తర్వాత వందన అయితే చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇలా చేస్తాం. మీ మీ ఊర్లలో ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అసలు అంబేద్కర్ జయంతి జరుపుకుంటారో జరుపుకోరో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఫ్రెండ్స్, అంబేద్కర్ జయంతి రోజు అయితే అందరూ కూడా నీలి రంగు బొట్టు అయితే వేసుకుంటారు. ఈ అంకుల్ చూడండి, అందరికైతే బొట్టు పెట్టడం జరుగుతుంది. అందరైతే నీలి రంగు బొట్టు అయితే పెట్టుకుంటారు. అలాగే శారీస్ కూడా, డ్రెస్సెస్ కూడా ఎవరైనా కానీ లేడీస్ అయినా జెంట్స్ అయినా వైట్ అండ్ బ్లూలో వేసుకుంటారు. అంటే అందరని కాదు, ఉన్న వాళ్ళు వేసుకుంటారు, లేని వాళ్ళు వేరే కలర్స్, ఎవరి చాయిస్ వాళ్ళది ఫ్రెండ్స్. కానీ తప్పకుండా అయితే ఎవరైనా కానీ వైట్ అండ్ బ్లూ వేసుకుంటారు. కానీ కొంతమందికి లేని వాళ్ళు వేరే వేసుకుంటారు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఫ్రెండ్స్, మీ మీ ఊర్లలో అంబేద్కర్ గురించి ఎలా జరుపుకుంటారో ఏంటి అనేసి కామెంట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఇలా జరుపుకుంటాము ఫ్రెండ్స్ ప్రతి ఇయర్ కూడా. సో ఫ్రెండ్స్, చాలా బాగా జరిగింది మా కాడ అయితే. సో ఫ్రెండ్స్ చూడండి, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇక్కడైతే జెండా ఎగురవేయడం అయిపోయింది. సో ఫ్రెండ్స్, మేమైతే మా జయంతి వేడుకలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే ఇప్పుడు పంచశీల వందన అయితే చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్ చూడండి, మేమైతే ఇలానే వందన చేస్తాము, ప్రతి ఇయర్ కూడా ఇలానే జరుపుకుంటాము అందరం కలిసి. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా?
पंचशील वंदन गीत म्हणा, सर्वे म्हणा, निशब्द राहा, चपला काढा पायातले. नमो तस्स भगवतो अरहतो सम्मा संबुद्धस्स. नमो तस्स भगवतो अरहतो सम्मा संबुद्धस्स.
నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స.
నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స.
నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స.
బుద్ధం శరణం గచ్ఛామి.
బుద్ధం శరణం గచ్ఛామి.
ధమ్మం శరణం గచ్ఛామి.
ధమ్మం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి బుద్ధం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి బుద్ధం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి ధమ్మం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి ధమ్మం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి సంఘం శరణం గచ్ఛామి.
নিচে করবো?
సంఘం శరణం గచ్ఛామి.
తృతీయంపి బుద్ధం శరణం గచ్ఛామి.
తృతీయంపి బుద్ధం శరణం గచ్ఛామి.
తృతీయంపి ధమ్మం శరణం గచ్ఛామి.
తృతీయంపి ధమ్మం శరణం గచ్ఛామి.
తతియంపి సంఘం శరణం గచ్ఛామి.
తతియంపి సంఘం శరణం గచ్ఛామి.
పాణాతిపాతా వేరమణీ సిక్ఖాపదం సమాదయామి.
নিচে করতে তো উপরে করো এটা।
এরে।
ఆదిన్నదానా వేరమణీ సిక్ఖాపదం సమాదయామి.
ఆదిన్నదానా వేరమణీ సిక్ఖాపదం సమాదియామి.
సురమెరయ మజ్జ ప్రమాదఠానా వేరమణీ సిక్ఖాపదం సమాదయామి. మూసావాదా వేరమణీ సిక్ఖాపదం సమాదయామి. నత్తి మే శరణం వరం, బుద్ధో మే శరణం వరం. ఏతేన సజ్జవజ్జేన హోతు మే జయమంగళం. నత్తి మే శరణం వరం, ధమ్మో మే శరణం వరం. ఏతేన సజ్జవజ్జేన హోతు మే జయమంగళం. నత్తి మే శరణం వరం, సంఘో మే శరణం వరం.
సో ఫ్రెండ్స్, ఫైనల్లీ అయితే చూడండి, మా బాబు అయితే ఫ్లాగ్తో ఎలా చేస్తున్నాడో ఫ్లాగ్ పట్టుకొని. సో వాళ్ళ పప్ప ఇలా చేయాలని చూపించేసరికి చూడండి ఫ్రెండ్స్, ఎలా అలిగి పక్కకు వెళ్తున్నాడో. ఇప్పుడైతే ఫ్లాగ్ తీసుకో తీసుకో అంటున్నా కానీ తీసుకోవట్లేదు.
సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే